దేశాయిపేట గ్రామంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు లేఅవుట్ అయిన భూములు ఇందిరాగాంధీ పథకం కింద ఎస్సీలకు, వికలాంగులకు ఇచ్చిన మూడెకరాలన్నర మూడు వందల ఆరు, మూడు వందల ఎనిమిది భూములు ఇక్కడ పదిహేను సంవత్సరాల నుండి కబ్జాకు గురవుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ఆ భూమి జిల్లా కలెక్టర్కి, ఎంఆర్ఓకి, మున్సిపల్ కమిషనర్కి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. ఇందులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా పట్టా తీసుకున్న భర్తాపురం నిరీక్షణ భర్త పేరు కొమరయ్య భూమి కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మిస్తున్నారు. దీనిపై అధికారులు వెంటనే స్పందించి పట్టాదారులకు న్యాయం చేయాలని వరంగల్ బీఎస్పీ తూర్పు అధ్యక్షులు జన్ను అనిల్ కుమార్ డిమాండ్ చేశారు.
పేపర్ విలేకరులకు ప్రజలకు విజ్ఞప్తి చేసినది ఏమనగా, దేశాయిపేటలో ఇరవై ఎకరాల భూమి three nought four, three nought five, three nought eight, three nought seven ఇవన్నీ కబ్జా అవుతుంటే గత ఇరవై సంవత్సరాల దగ్గర నుండి కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ తదితర అధికారులకు ఎన్ని పిటిషన్లు పెట్టినా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. చాలా ఇల్లు పర్మిషన్ లేకుండా వితౌట్ పర్మిషన్ల గృహాలు కడుతూ ఇంటి నంబర్లు ఇస్తూ నానా విధమైన విచ్చలవిడిగా ఇక్కడ భూమి కబ్జా చేస్తా అంటే పట్టించుకునే నాథుడు లేడు. మొన్నటికి మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల ఏడులో వికలాంగులకు, తర్వాత రెండు వేల ఏడులో ఇది ఊరోళ్ళకు మూడు ఎకరాల నర భూమి త్రీ not ఫైవ్లో లేఅవుట్ కొట్టిస్తే దాన్ని మెయిన్ రోడ్డుకు మంచి వాల్యూ గల భూమి కనుక చూసి దాన్ని కబ్జా చేయడానికి నిన్నటి నుండి శనివారం ఆదివారం నుండి ఒకటే విధమైనటువంటి కట్టడాలు నిర్మిస్తున్నారు. కలెక్టర్ గారు కలిస్తే కూడా స్పందిస్తలేరు. దయచేసి పేపర్ విలేకరులు కానీ ప్రజలు కానీ దీన్ని వెంటనే స్పందించి ఈ రెండు ఇరవై ఎకరాల భూమి దళితులకు ఇచ్చినటువంటి భూమి పట్టాలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చినాయి, వికలాంగులకు ఇచ్చినాయి. ఈ గ్రామ ప్రజలైనటువంటి బీదలకు పంచియాలని ఆల్రెడీ కలెక్టర్కు ప్రభుత్వానికి విన్నపరుచుకున్న ఏమాత్రం ఏం చేయలేదు కాబట్టి మీరే మీ యొక్క భూములను కాపాడుకోవాలని ప్రెస్ ముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తాను.